హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అమ్మవారి గురించి అయితే వీడియో చేస్తున్నాను. అర్ధవీడు మండలం పెదకందుకూరు ఊరు. అమ్మవారికి జలబిందెలు అయితే తీసుకొచ్చారు. ఈ యొక్క కిలోమీటర్ దూరం నుంచి వాగులో అమ్మవారికి జలబిందెలు తీసుకొస్తారు అభిషేకానికి. ఈ 10 రోజులు అలాగే తీసుకొస్తారంటండి. ఇవాళ అయితే వెళ్ళి తీసుకొచ్చి ఆ నీళ్లు అమ్మవారి చుట్టూ తిరిగేసి అక్కడ పెడతారు ఆ బిందెలు. ఉదయాన్నే అమ్మవారి అభిషేకానికి అయితే చేస్తారు ఆ నీళ్ళతోటి. ఎక్కువగా చిన్నపిల్లలే వెళ్ళారు అమ్మకి జలబిందెలు తీసుకురావటానికి. తీసుకొచ్చి చుట్టూరు తిరిగేసి అక్కడ పెడతారనమాట. చూడండి ఎంతమంది వచ్చారో. చాలా చాలా మహిమలు ఉన్న తల్లి. తల్లి కాడికి వచ్చి బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఆ తల్లిని దర్శనం చేసుకొని ఆ తల్లికి మన బాధలు చెప్పుకొని వెళ్ళిపోతే ఆ బాధలనేవి తీర్చిద్దంట. చూడండి, చిన్న పాపకి అయితే అమ్మవారు వచ్చేసింది. ఇవాళ అయితే బాల త్రిపుర సుందరి అవతారం అమ్మవారిది, చిన్నపిల్ల అవతారం. ఆ పిల్లకి అమ్మవారు వచ్చింది చూడండి. తల్లి ఇక్కడ ఉన్నది అని నిరూపించుకోవటానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి. చూడండి, ఆ పాప నెత్తి మీద జలబిందె ఉంటేనే ఎలా ఎగురుతుందో. ఈ డప్పులు మోతలు 9 రోజులు ఉంటాయి అంటండి ఇక్కడే. డప్పులు వాయించేది, 9 రోజులు భోజనాలు అన్నీ ఉంటాయి. జనాలు అయితే 9 రోజులు ఇలాగే తేవాలంట జలబిందెలు. చూడండి, ఆ పాప అమ్మ తీసుకెళ్ళి అమ్మ నిమ్మకాయ అది ఇచ్చి ఆ బండారు అది పెట్టిన తర్వాత అమ్మ అయితే దిగిపోయింది. దిగిపోయిన తర్వాత చూడండి ఆ పాప ఎలా వెళ్ళిపోతుందో ఏమి తెలియనట్టుగా. ఇంతకన్నా ఏం కావాలి అమ్మ మనకి ఇక్కడ ఉంది అని తెలియజేసుకోవటానికి. ఆ పసిపాపకి ఏం తెలుసు మరి. చూడండి, అమ్మను కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. బాలా త్రిపుర సుందరి అవతారంలో చూడండి, తల్లి ఎంత చూసినా కానీ తనివి తీరకుండా ఉంది. చక్కని రూపం, ఎంత చక్కగా ఉందో. అందరూ వచ్చి మనకి ఎన్ని కష్టాలున్నా తల్లి కాడ చెప్పుకొని వెళ్ళండి, మన కష్టాలన్నీ తీర్చిద్ది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, అడ్రస్ కూడా కరెక్ట్గా చెప్తాము. ఆ తల్లిని దర్శనం చేసుకోండి. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.